Audio Jungle.
Mixture అండి అది. పిచ్ చిన్నపిల్లలకి ఇంట్లో ప్రిపేర్ చేసి పెట్టుకుంటే ఒక డబ్బాలో సేవ్ చేసుకొని పెట్టుకుంటే చిన్న చిన్న చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి కారం కారం కావాలంటే బాగుంటుందండి. ఏం లేదండి, మనం కారపూస చేసుకునే దాంతోనే ఇది కార మిక్చర్ కూడా చేసుకోవచ్చండి. హాయ్ అండి, నమస్తే అందరికీ. ఇదిగోండి, నేను ఒక కేజీ పచ్చిశనగపప్పు అండి అది. అందులో ఒక పావు కిలో రైస్ వేసానండి. పచ్చిశనగపప్పు ఆడించి పావు కిలో రైసు మూడు కలిపి రెండు కలిపి ఆడించానండి. కేజీ పావు పిండి అండి అది నాకు. పచ్చిశనగపప్పు పిండి ఒక పావు కిలో రైసు మొత్తంనండి. అది బాగా ఆరబెట్టి పిండి చేసి పెట్టుకున్నానండి. దాంట్లో మనం చాలా ఈజీ ఇంట్లో పిల్లల కోసం చేసుకునేదండి ఇది. సాల్ట్ అండి అది, స్పూన్నర వేసాను సాల్ట్ అండి. పిండి ఎక్కువ ఉంది కదండి, మనం కారం కారంగా కూడా కారపూస అండి ఇది. కారం నేను ప్రిపేర్ చేసేది కారపూస చేస్తున్నాను ముందుగా అండి. వాము మనకి కారపూస వేసుకునే దాంట్లో అడ్డుపడుతూ ఉంటుందండి, అందుకే గ్రైండ్ చేస్తానండి. వాము అంతా కూడా గ్రైండ్ చేస్తాను. అది వాము వాము పొడి అండి అది. వాము కారపూసలా ఉంటుందండి, చిన్నపిల్లలకి బాగుంటుందండి కారం. ఇప్పుడు ఒక స్పూన్నర కారం వేస్తానండి. కేజీ పావు పిండి కదండి, స్పూన్నర కారం పడుతుందండి నాకు. కారం కారంగా కారపూస బాగా కారం కాకుండా వాముతో బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుందండి అది. చిటికెడు సోడా కూడా వేసానండి, కొద్దిగా, ఎక్కువ కూడా కాదండి. వేడి వేడి ఆయిల్తో కలుపుతానండి. మనం అన్నిట్లో కూడా వేడి ఆయిల్ వేసుకుంటే గుల్ల గుల్లగా వస్తుందండి అది. ప్రతిదీ జంతికలు కానివ్వండి, ఏదైనా ఆయిల్ వేసుకుంటే వేడి నూనె కాసిపెట్టి వేడి వేడి ఆయిల్ వేసి కలిపామంటే ఆ పిండి అంతా బాగా నలిపి కలపాలండి. దాని అన్నిటికీ ఆయిల్ పట్టించేస్తే తర్వాత మనం గోరువెచ్చని నీళ్ళతో కలుపుకోవచ్చండి. మొత్తం పిండి అంతా బాగా కలుపుతానండి. అలాగా కలిపేసుకుని పక్కన పెట్టుకుని ఇదిగోండి ఆయా గోరువెచ్చని నీళ్ళతో కలిపానండి. మళ్ళీని చూసారు కదా, మనకి శనగపిండి కండి, శనగపిండి కాదండి, పచ్చి శనగపప్పు పిండి అండి. పచ్చి శనగపప్పు ఆడించానండి. బియ్యం పచ్చి శనగపప్పు కలిపి ఆడించానండి. ఆడించి ఇదిగోండి మొత్తం ముద్దలా చేసి పెట్టుకున్నానండి. ఒక ఐదు నిమిషాలు అలా పెట్టుకుని మనం ఆయిల్ వేసుకొని ముందు కారపూస వేసుకోవచ్చండి. కారపూస వేసుకుని కార కారపూస వేసుకోవచ్చండి మనం. కార అదంతా కా బాగా కారపూస వేసుకుని దాని తర్వాత అదే పిండితో మనం కారబుంది కూడా చేసుకోవచ్చండి. కారబుంది కూడా చేసుకోవచ్చండి మనం అదే పిండితో.
ఇదిగోండి, అది మన కారపూస చేసేదండి. అది దాంట్లో మనకి మూడు ప్లేట్లు వస్తాయండి. లోపల కారపూస చిప్స్ వస్తుందండి. తర్వాత జంతికలు మూడు ప్లేట్లు వస్తాయండి. అలాగా సన్నగా సన్నంగా ఉంటుంది కారపూస అండి. ఇది ఆయిల్ వేడెక్కింది కదండి, వేడెక్కింది లేదో చూసుకుని మనం కారపూస వేసుకోవచ్చండి. ఇంకా చిన్నపిల్లలకి మనం ఒక డబ్బాలో సేవ్ చేసి పెట్టుకుంటే బాగుంటుందండి. వాళ్ళకి మా కారంగా కాకుండా ఏదో ఒకటి బయట చిల్లర తిండి తింటుంటారు కదండి. ఇలా స్కూల్ నుంచి పిల్లలు వచ్చినప్పుడు మనం ఇలాంటిది పెట్టుకోవచ్చండి. ఒకే ఒకే ఐటమ్స్లో మనం రెండు మూడు ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇది సన్నటి కారపూస అండి. ఇది అదే పిండితో మనం చిప్స్ వేసుకుంటాను, కారబూంది వేసుకోవచ్చు, అన్నీ వేసుకోవచ్చండి. ఇంకా అదిగోండి, మనకి అలా ఎర్రగా అయిపోయిన తర్వాత తీసేసి పక్కన పెట్టుకునండి. అదే పిండిలో కొంచెం మనం వాటర్ లైట్గా వాటర్ కలుపుకొని కారబూంది వే వేసుకోవచ్చండి. చిప్స్ వేసేది ఉంటుంది కదండి, ఒక కొద్దిగా చిప్స్ కూడా వేసుకోవచ్చండి. పిల్లలకి రకరకాల ఐటమ్స్ చూపిస్తూ ఉంటే తింటూ ఉంటారు కదండి. వాళ్ళకే ఒకే ఐటమ్ చూపించినా కొంతమంది కారపూస కావాలి, కొంతమంది కారబూంది కావాలి, చిప్స్ కావాలి ఇలాగ అడుగుతూ ఉంటారు. కారం కారం కావాలంటారు. మనం ఒకే పిండిలో రెండు మూడు రకాలు చేసుకోవచ్చండి. ఇదిగోండి, నేను నేనైతే పిల్లలకి ఇలా చేసి ఇంట్లో పెడుతుంటానండి. బయటకు వెళ్ళి తెచ్చుకోవడం ఇబ్బంది అవుతుంది. అదంతా కారపూస అండి. మనం చెదగొడితే మొత్తం కలిపేసుకుని కారపూస అవుతుందండి. ఈ కా ఈ మిగతా ఇంకొక జల్లెడ వేసుకుని చిప్స్ అలా వేసుకున్నానండి. ఇది కారబూంది అండి, కొద్ది కారబూంది వేసానండి. తర్వాత మనకు చిప్స్ ఉంటాయి, దాంట్లో మనకి జంతికలు వేసుకునే దాంట్లో మూడు ఐటమ్స్ ఇస్తారండి. ఆ మూడు ఐటమ్స్లో మనం మనకు కావాల్సిన ఐటమ్స్ వేసుకోవచ్చు కదండి. కారబూంది అయిపోయిందండి. దాంట్లో చిప్స్ కూడా కలుపుతానండి. కొన్ని చిప్స్ వేసుకుని, అందుకని పొడవుగా చిప్స్ లాగా వస్తుంది. అలాగే కారబూంది కలిపి చిప్స్ కలిపి ఈ కారపూస అందులో వేసి, ఏముందండి మనకి ఏపి పుట్నాల పప్పు ఒక గుప్పెడు పుట్నాల పప్పు వేస్తానండి. వేరుశనగ గుళ్ళు ఉంటాయి కదండి, అవి కూడా నూనెలో ఎర్రగా వేపేసుకొని అదిగండి అవి చిప్స్ ముందు వేసుకున్నానండి కొద్దిగా. ఇదే పిండితో అన్నీ రెండు రకాలు ప్రిపేర్ చేశానండి. అదిగండి ఆ చిప్స్ కూడా వేసుకోవచ్చండి మనం ఇదే పిండితో. శనగపిండి చిప్స్ కండి బాగుంటాయి. అవి కొద్దిగా కారబుంది కొద్దిగా మిక్చర్ ముచ్చరు. తర్వాత మనకి పుట్నాల పప్పు, వేరుశనగ గుళ్ళు, కారం, లైట్గా సాల్ట్ అండి. దాని మీద కరివేపాకు, ఇంకా అంతే దానికి కావాల్సింది. అదిగోండి పుట్నాల ఆ వేరుశనగ గుళ్ళు అండి వేపుతాను నూనెలో వేపేసుకుని. ఎర్రగా వేపిన తర్వాత అదిగోండి ఎర్రగా వేగిపోతే మనం అందులో కలిపేసుకోవచ్చండి. పిల్లలకి చూడడానికి రెండు మూడు రకాల కనిపిస్తాయి కదండి చిన్నపిల్లలకి. అదండి ఇవన్నీ ప్రిపేర్ చేసి ఇంట్లో ఏముంది ఒక కేజీ పిండితో మనం కలుపుకుంటే రెండు మూడు రకాలు చేసుకోవచ్చండి పిల్లలకి. వేరుశనగ గుళ్ళు ఎర్రగా వేగిపోతే నూనెలో వేసుకోవడమేనండి. మనకి పండగలకే అన్నీ కాదండి, పండగలకి చేసుకునే వెరైటీలు వేరేగా ఉన్నా ఇవి మనం ఇంట్లో డైలీ ఇప్పుడు పిల్లల చిన్న పిల్లల కోసం చేసుకునేవి అండి ఇవి. పుట్నాల పప్పు అండి, అది ఒక గుప్పెడు వేసానండి. వేరుశనగ గుళ్ళు కూడా పైన వేసుకోవడం. ఎందుకంటే ఎర్రగా వేగిపోయిన తర్వాత వేసుకుంటాను. చూసారు కదా, అవి నాలుగైదు రకాలు కలుపుకుంటే మిక్చర్ అవుతుందండి. చిన్నపిల్లలు మిక్చర్ అడుగుతారు కదా, ఆ మిక్చరు పెద్ద మిక్చర్లా ఉంటుందండి.
పుట్నాల పప్పు చిప్స్, కారబూంది, కారపూస, వేరుశనగ గుళ్ళు అండి. కొద్ది కరివేపాకు కూడా వేపేసుకుని వేసుకుంటే పైన చాలా టేస్ట్గా ఉంటుంది. అదిగండి కరివేపాకు, ఆ కరివేపాకు కూడా వేసుకుని లైట్ కారం, పైన కారం లైట్ కారం వేసుకున్నాం అనుకోండి, కారం కారంగా ఉంటుంది. కారం వద్దన్న వాళ్ళకి కారపూస ఇవ్వచ్చండి. మనం కారం కారంగా కావాలి, పిల్లలు కారంగా కావాలన్నప్పుడు ఇది ఒక గిన్నెలో వేసిస్తే చిన్నపిల్లలు తింటూ కూర్చుంటారు, ఆడుకుంటుంటారు కదండి, బాగుంటుందండి పిల్లలకి. ఇదిగండి పైన కరివేపాకు వేసానండి, అంతేనండి. కొద్ది కారం చల్లేసి అదిగండి కారం ఒక స్పూన్ కారం అలా వేసానండి. దాని మీద లైట్గా సాల్ట్ అండి, లైట్గా సాల్ట్ వేస్తాను. మన అన్నిట్లో సాల్ట్ ఉంటుంది కదా, మన చిప్స్లో కారపూందులో అన్నిట్లో కా సాల్ట్ ఉంటుంది. ఏంటంటే పైన లైట్గా అంతే, కొంచెం ఒక చిటికెడు ఉప్పు అలాగా సాల్ట్ కారం మొత్తం కలుపుకొని చాలా సే సేవ్ డబ్బాలో సేవ్ చేసుకుని చాలా బాగుంటుందండి చిన్నపిల్లలకి.